పిల్లలు జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. వైశాఖ పౌర్ణమి తేదీ ప్రకారం 23 మే నెల, వారం వచ్చి గురువారం. ఇదిగో కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో ఉన్నాం. గిరి ప్రదక్షిణ ప్రారంభం చేయబోతున్నాం. చల్లటి వాతావరణం, మే నెల అంటే భయంకర ఎండలుండే అవకాశం ఖచ్చితం. కానీ భగవద్ అనుగ్రహం, నిన్న వర్షం పడింది, ఇప్పుడు వాతావరణం కాస్త చల్లగా ఉంది. అంటే ఆంజనేయ స్వామి ఖచ్చితంగా మా వెంట ఉన్నాడు, నిస్సందేహం. జై శ్రీరామ్. మీరు కదలమాకండి, ముందుకెళ్తాను. జై శ్రీరామ్ అందరికీ. మనం పాదయాత్ర గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తా ఉన్నాం. ప్రతి పున్నమికి జరిగే ఈ గిరి ప్రదక్షిణకి అందరికీ ఆహ్వానం అండి. నేను పదే పదే చెప్తున్నాను, మళ్ళీ ఆంజనేయ స్వామి వారి సాక్షిగా చెప్తున్నాను, ఇది కేవలం భక్తి పాదయాత్ర మాత్రమే. ఇంకొకటి చెప్పవచ్చు, హిందూ భక్తులందరినీ ఏకీకృతం చేసే పాదయాత్రగా చెప్పవచ్చు. ఏ సంస్థకి సంబంధం లేదు దీంట్లో, ఎవ్వరు ఏ రాజకీయాలు మాట్లాడరు. ఎవరైనా మా దాకా వస్తే వాళ్ళని గురించి ఏదన్నా మాట్లాడే అవకాశం ఉంటుంది, అది స్వామి అనుగ్రహం చేత, అంతే తప్ప. కాబట్టి గిరి ప్రదక్షిణ అనేది మనం అందరం కూడా పాల్గొందాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తం, దేశవ్యాప్తం చేద్దాం. దేశ విదేశాల నుంచి కూడా భవిష్యత్తులో గిరి ప్రదక్షిణకి భక్తులు రావాలి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి. అలా మనం ఈ గిరి ప్రదక్షిణ మాది అనుకొని ప్రతి ఊరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుందాం. గిరి ప్రదక్షిణ మద్దుట్ల, గిరి ప్రదక్షిణ కొడిమ్యాల, గిరి ప్రదక్షిణ అలా కొండగట్టు. ఎవరికి వాళ్ళు ఇంకా మేము వెళ్తున్నాం అని ఆ గిరి ప్రదక్షిణ పెడితే ఆ గ్రామస్తులు చూసి ఇంకెక్కువ సంఖ్యలో స్పందించే అవకాశం ఉంటుంది. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.
అందరూ శ్లోకం చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇంకో చిన్న విశేషం, మన ఆంజనేయ స్వామి ఏది కొండగట్టు ఆంజనేయ స్వామికి నరసింహ అవతారం కూడా ఉంటుందండి. నిన్న నరసింహ జయంతి, ఎంత భాగ్యం. అందుకని ఆ శ్లోకం ఒకటి చెప్పి ఈ యొక్క గిరి ప్రదక్షిణ ప్రారంభం చేద్దాం. అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యు నమామ్యహం. ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ఆ ఆంజనేయ స్వామి, ఆ రామయ్య, ఆ నరసింహస్వామి అనుగ్రహం చేత అద్భుతంగా ముందుకెళ్ళాలా. భక్తులందరికీ విశేష అనుగ్రహం ఖచ్చితంగా లభించాలి. మీ యొక్క శనిపీడ నివారణ జరగాలి. మీ ఇంట్లో సుఖము శాంతి ఉండాలి. మీ అనుకున్న పనులన్నీ జరగాలి. అలాగే ఈ దేశము ధర్మము బాగుండే విధంగా ఉత్సాహంగా యువకులందరూ ధర్మ కార్యక్రమానికి బయటకు రావాలి. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ ద్వారానే సమాచారం అందరికీ చేరుతోంది. కానీ మరీ పనికిమాలిన విషయాల్లో సెల్ ఫోన్కి అడిక్ట్ కాకుండా మంచి విషయాల పట్ల శ్రద్ధ వహించి మంచి పనులకు మాత్రమే యువకులు ముందుకొచ్చే విధంగా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహించాలని కోరుతూ జై శ్రీరామ్. కొండగట్టు అంజన్నకి, భారత్ మాతాకి, సబ్ భక్త మండలికి జై శ్రీరామ్. జెండా ఇవ్వండి గట్టిగా ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై కొండగట్టు అంజన్న, జై కొండగట్టు అంజన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొక్కనారు ఇక్కడ మొక్కరు రాపరు.
చలో పట్టుకో, పట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.